ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన అరవింద్ కేజ్రీవాల్ యొక్క పిటిషన్, అంటే సుప్రీంకోర్టులో ఆయన ఈ అరెస్ట్ అక్రమాన్ని వేసిన పిటిషన్ని ఉపసంహరించుకున్నారు. ఆయన ఈడీ కస్టడీకి సంబంధించిన పిటిషను రైస్ అవెన్యూ కోర్టులో విచారణలో నడుస్తూ తీర్పు రిజర్వ్ చేశారు. ఆ తీర్పు ఇప్పుడు వెలువడింది. ఆ తీర్పు ప్రకారం ఈ నెల 28వ తారీఖు వరకు ఈయన ఈడీ కస్టడీకి ఇవ్వడానికి కోర్టు అనుమతించింది. అంటే దాదాపు 6 రోజులు, 28వ తారీఖు కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. అక్కడి నుంచి అప్పుడు ఆయన్ని రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. ఈ 6 రోజుల్లో ఇప్పటికే కవిత అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉంది కనుక ఇద్దరిని కలిపి ఈ విషయంలో విచారించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈయన్ని రిమాండ్కి పంపించే సమయంలో ఈయన ముఖ్యమంత్రిగా జైలు నుంచే ఇదంతా నడిపిస్తారా లేదా ఏదన్నా రాజ్యాంగ సంక్షోభం ఏర్పడుతుందా అనేది ఈయన ఈడీ కస్టడీ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.